శ్రీకాళహస్తిలోని భరద్వాజ తీర్థంలో శ్రీకాళహస్తి ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ క్లబ్ సర్వసభ్య సమావేశం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు హరీష్ మరియు ప్రధాన కార్యదర్శి కార్తీక్ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇరవై మంది ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు పాల్గొని పలు అంశాలపై చర్చలు జరిపారు. ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రభుత్వం తరపున రావాల్సిన పథకాలను, అలాగే ప్రెస్ క్లబ్ సభ్యులకు ఏర్పడే సమస్యల గురించి చర్చించి వాటిని పరిష్కరించే దిశగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ క్లబ్ కృషి చేస్తుందని ప్రెస్ క్లబ్ సభ్యుల ఆమోదం పొందారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు హరీష్ మరియు ప్రధాన కార్యదర్శి కార్తీక్ మాట్లాడుతూ ఎలక్ట్రానిక్ మీడియా కొత్త కమిటీ ఏర్పాటు చేసి అందులో తమను అధ్యక్షులుగా, ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందేలా కృషి చేస్తామన్నారు. ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు ఎటువంటి సమస్యలు వచ్చినా ఆ సమస్యలను పరిష్కరించే దిశగా కార్యాచరణ చేపడతామన్నారు. ప్రతి ఒక్కరి మద్దతుతో ప్రెస్ క్లబ్ను ముందుకు తీసుకువెళ్లి అభివృద్ధి దిశగా కార్యాచరణ చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తిలోని ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తి ఎలక్ట్రానిక్ మీడియా సర్వసభ సమావేశం ఈరోజు లోబాయిలో భరద్వాజ తీర్థంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అందరూ దాదాపు ఇరవై ఐదు మంది దాకా ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకు కూడా నేను తెలియజేయడం ఏమంటే, అందరికీ కూడా ఇన్సూరెన్స్ లైఫ్ తన నా వంతు కృషి చేస్తానని చెప్పి, ఏ వచ్చినా ఏ ఏ ఒడిదుడుకులు వచ్చినా కూడా దగ్గరుండి మా ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులకి నేను నా సాయం చేస్తానని చెప్పి కోరుకుంటున్నాను.
నూతనంగా శ్రీకాళహస్తి ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముందుగా ఏర్పడిన కమిటీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. అలాగే నాకు ఈ అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నా ధన్యవాదములు. ఏదైతే నా మీద నమ్మకం ఉంచి ప్రధాన కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్నారో ఆ పదవికి పూర్తి న్యాయం చేస్తూ విలేకరుల సమస్య, మా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల సమస్యలు ఏ ఉన్నా వాటిలో ముందుండి ముందుండి పోరాడి వాళ్ళకు తగు న్యాయం చేయడానికి ప్రయత్నిస్తానని, అలాగే ప్రభుత్వం వైపు నుంచి ఏవైతే విలేకరులకి చెందాల్సిన పథకాలు ఉన్నాయో అది ఫ్లాట్ల విషయం కావచ్చు, ఇంకొక ఇన్సూరెన్స్ విషయాల్లో కావచ్చు, ఇంకొక బస్ పాసుల విషయంలో కావచ్చు, అందరికీ ఏది అవసరం ఉన్నా మేము ముందుండి పోరాడి చేయడానికి ఇప్పుడు సిద్ధంగా ఉంటారని ఈరోజు ఈ మీడియా ముఖంగా తెలియజేస్తాం.